Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరత్చంద్ర భూమి వెళ్ళిపోతుంది అని చాలా బాధపడుతూ శోభాచంద్ర ఫోటో ముందు నించొని, భూమి గగన్ని కాకుండా ఏ అనామకుణ్ణి పెళ్లి చేసుకున్నా ఈ పాటికి తనకి అంగరంగ వైభవంగా పెళ్లి చేసేవాణ్ణి. కానీ నా శత్రువైన గగన్ని భూమి ప్రేమిస్తుంది. ఇది కరెక్ట్ కాదు శోభ, కరెక్ట్ కాదు. వాడు ఎలాంటి వాడో నాకు తెలుసు. వాడికి చాలా పొగరెక్కువ. నాపైనే వాడు చేయి చేసుకున్నాడు. అలాంటి వాణ్ణి ఇంటి అల్లుడిగా రావాలన్నా, వాడిని అల్లుడిగా చూడాలి అన్నా నా మనసు ఎలా ఒప్పుకుంటుంది శోభ, ఎలా ఒప్పుకుంటుంది? చూస్తూ చూస్తూ అలాంటి వాణ్ణి నా కూతురికిచ్చి ఎలా పెళ్లి చేస్తాను శోభ అని పాపం చాలా బాధపడుతూ చెప్తూ ఉంటారనమాట శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో ముందు. ఇదంతా వింటున్న అపూర్వ, బావా నీ వీక్ పాయింట్ ఏంటో నాకు తెలుసు బావా, కానీ ఆ భూమి ఖచ్చితంగా గగన్తో బయలుదేరి వెళ్తుంది. ఇప్పుడు ఆ గగన్ గాడైనా భూమి అయినా ఇద్దరిలో ఎవరో ఒకరు నీ చేతిలో పైకి పోవాలి. పోయిన తర్వాత ఆ కేసుపై అరెస్ట్ అయ్యి నువ్వు జైలుకు వెళ్ళాలి. అప్పుడు నేను ఈ ఇంటిని, ఈ రాజ్యాన్ని, ఈ ఆస్తిని నా కూతురి పేరు మీదకి మార్చుకునేది, నిన్నే ఇరికించాలి అని మనసులో అనుకుంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. భూమి గగన్ చెప్పినట్లే బ్యాగ్తో బాల్కనీలో గగన్ ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇదంతా తన రూమ్ విండోలో నుండి చూస్తూ ఉంటాడనమాట శరత్చంద్ర. విండో ఓపెన్ చేసి చూస్తూ, నా భూమి నిజంగా వెళ్తుందా వెళ్ళదా, వెళ్తుందా వెళ్ళదా అని పాపం సందిగ్ధంలో ఉంటారు. అప్పుడే అపూర్వ అలా ఇంకా శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. బావా ఏంటి బావా ఇంకా వెళ్తుందా వెళ్ళదా అని ఆలోచిస్తున్నావా? బ్యాగ్తో మనిషే కనబడుతుంది కదా బావా, నీ పరువు తీయడానికే వెళ్ళిపోతుంది. కాబట్టి దీనికి ఉపాయం కేవలం కేవలం చావే బావా. తీసుకోండి ఈ గన్ తీసుకోండి. తీసుకొని ఆ గగన్ గాడు వచ్చిన వెంటనే వాడిని కాల్ చేయండి. వాడు పోతే ఒకరోజు రెండు రోజులు ఏడుస్తుంది, తర్వాత నచ్చ చెప్పి భూమికి మనం పెళ్లి చేద్దాం, తీసుకో బావా గన్ను అని చెప్పి ఇంక అపూర్వ ఒక ప్లాన్ అయితే క్రూయల్ ప్లాన్ వేసుకుంటుంది. ఇంకలా శరత్చంద్ర గన్ తీసుకొని గగన్ వస్తే గగన్ని చంపేద్దామని చెప్పి డిసైడ్ అవుతాడు. గగన్ భూమి దగ్గరికి వస్తారు. భూమి ఏంటలా చూస్తున్నావు, టెన్షన్గా ఉందా? నువ్వేమీ టెన్షన్ పడద్దు, రా వెళ్దాం అని పాపం లగేజ్ తీసుకొని కారులో పెట్టేసి భూమి చేయి పట్టుకొని రా భూమి అని చెప్పి పిలుస్తూ కార్ డోర్ కూడా ఓపెన్ చేస్తాడు. కానీ భూమి మాత్రం వెళ్లకుండా అలా నిలబడి ఉండిపోతుంది. భూమి ఏమైంది భూమి అని అడుగుతారు పాపం గగన్. నేను రాలేనండి అని అంటుంది భూమి. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతారు. భూమి What are you talking? Are you mad? చెప్పాను కదా భూమి వెళ్ళిపోదామని, ఎందుకు రాలేనంటున్నావు అని అంటారు గగన్. మీకు దండం పెడతానండి, మీరు వెళ్ళండి, మీకు వెళ్ళిన తర్వాత అన్నీ చెప్తాను. కానీ ఇప్పుడు మాత్రం నేను రాలేనండి. మా నాన్నని వదిలి నేను రాలేను. నాకు మా నాన్నంటే చాలా ఇష్టం. ఆయన్ని మోసం చేసి మీతో నేను జీవితాంతం సంతోషంగా గడిపినా నాకు మీతో ఉన్న ప్రతి క్షణం మా నాన్నే గుర్తుకు వస్తారు. అలాంటి జీవితం నాకు వద్దండి. ఉంటే మీరిద్దరూ నాకు కావాలి, లేకపోతే నేను తట్టుకోలేను. మా నాన్నని ఎలా అయినా ఒప్పిద్దాం, టైం పట్టొచ్చు, సంవత్సరం, 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, ఎంతైనా టైం పట్టనివ్వండి. కానీ నాన్నని ఒప్పించే ధైర్యం, ఒప్పించాలనే ఆత్మవిశ్వాసం, నమ్మకం నాకుంది. నాన్నని నేను ఒప్పిస్తాను, ఖచ్చితంగా ఒప్పిస్తాను, ప్లీజ్ అండి అని పాపం చేయి పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది భూమి. ఇంక వెంటనే గగన్ భూమి చేయి విడిపించుకుంటాడు. భూమి, ఎన్నిసార్లు నువ్వు నా హార్ట్ బ్రేక్ చేసినా నేను నిన్ను నమ్ముతూనే వచ్చాను. కానీ ఇప్పుడు నాన్న అనే ఒక సింపతి కార్డ్ని అడ్డు పెట్టుకొని మళ్ళీ నన్ను దూరం చేసుకోవాలనుకుంటున్నావు కదా. సరే భూమి, సరే, నువ్వు చెప్పినట్టే వెయిట్ చేస్తాను. కానీ నీకా నమ్మకం ఉందేమో, నాకా నమ్మకం లేదు. ఇప్పుడు చెప్తున్నాను భూమి, మీ నాన్న మనిద్దరి పెళ్ళి ఒప్పుకుంటాడు అని నీకు నమ్మకం ఉంది కాబట్టి ఒప్పుకునేంత వరకు నేను నీతో మాట్లాడను, అర్థమైందా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. పాపం కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది భూమి. ఇదంతా చూసి శరత్చంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అపూర్వ మాత్రం స్టన్ అయిపోతుంది. ఇదేంటి అంతా రివర్స్ అయిపోయింది, అయినా ఈ భూమి అని చెప్పి కోపంగా చూస్తూ ఉంటుంది. వెంటనే అపూర్వతో శరత్చంద్ర, చూసావా అపూర్వ, చూసావా, నా కూతురు నన్ను వదిలి వెళ్ళలేదు, నా ప్రేమే గెలిచింది, నా ప్రేమే గెలిచింది, నా కూతురు భూమి నా ప్రేమని గుర్తుపెట్టుకుంది అని ఆనంద బాష్పాలతో అక్కడి నుండి వెళ్ళిపోతారు శరత్చంద్ర. ఇది ఇలా ఉండగా భూమి పాపం ఏడ్చుకుంటూ లోపలికి వచ్చేస్తుంది. అపూర్వ భూమి వైపు చూస్తూ, భూమి ఏం చేస్తున్నావు ఇక్కడ? కొంపతీసి ఆ గగన్ గాడితో వెళ్ళిపోవాలని ప్లాన్ వేస్తున్నావా ఏంటి అని అంటుంది అపూర్వ. హే అపూర్వ అని గట్టిగా అపూర్వ పైకి చెయ్యి ఎత్తుతుంది భూమి. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. వెంటనే చెయ్యి దించి, ఛీ, నీలాంటి దాన్ని కొట్టినా అది నాకే పాపం అవుతుంది. అపూర్వ, నువ్వు మమ్మల్ని విడదీయడానికి ఎన్నో ప్లాన్లు వేశావు. ఇవాళ నేను నిన్ను చూశాను కాబట్టి నా గగన్ గారిని రక్షించుకోగలిగాను అని ఫ్లాష్ బ్యాక్ చెప్తుంది భూమి. ఎప్పుడైతే శరత్చంద్ర పాయింట్ బ్లాంక్లో ఏం చేస్తూ ఉంటాడో గగన్కి, పాపం అలా ఇంకా భూమి చూస్తుంది. చూసి వెంటనే గగన్ని కాపాడాలనే ఉద్దేశంతో భూమి ఇలా గగన్ హార్ట్ బ్రేక్ చేసినట్లు మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోయేలా చేస్తుంది. ఇంకా ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. చూడు, గగన్ గారి నాది దేవుడు కలిపిన బంధం, మా ఇద్దరిని విడతీయడం నువ్వు కాదు కదా, నీ ముత్తాతలు దిగొచ్చినా ఆ పని చేయలేరు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నీ కళ్ళ ముందే నాకు గగన్ గారికి మా నాన్న పెళ్లి చేస్తారు. ఈ విషయం నేను మరీ మరీ ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానో తెలుసా?
నువ్వు తట్టుకొని నిలబడాలి కదా, అందుకు చెప్తున్నాను. నువ్వు బీపీ టాబ్లెట్లు రెడీగా ఉంచుకో, అదిరిపోయే ప్లాన్తో నిన్ను ఎలా దెబ్బ కొడతానో చూడు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. గోరింటాకు పిన్ని అపూర్వ దగ్గరికి వచ్చి, అమ్మాయి ఏమైంది, వాళ్ళిద్దరికీ రౌడీలను సెట్ చేసావు కదా, అయిపోయిందా అని అడుగుతుంది. పిన్ని అయిపోవడం ఏంటి, ఏమైపోవాలి, దానికి మన ప్లాన్ తెలిసిపోయి ఆ గగన్ గారిని మళ్ళీ కాపాడేసింది పిన్ని. వెళ్ళలేదు, అది వెళ్ళలేదు పిన్ని అని అంటారు. ఏంటి వెళ్ళలేదా? నిద్రపాటు చేసుకుని ఇంతసేపు వాళ్ళ చావు కబురు విందామని కూర్చున్నాను, ఎంత పెద్ద ట్విస్ట్ ఇచ్చావు, సర్లే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది గోరింటాకు పిన్ని. ఇప్పుడు నేను వీళ్ళని ఏం చేయాలని చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకప్పుడే గగన్ ఇంటికి వచ్చేసేసరికి శారద వీళ్ళందరూ ఇంక చూస్తూ ఉంటారు. నాన్న గగన్, అదే నాన్న క్యాంప్కి వెళ్తానన్నావు, తిరిగి వచ్చేసావు అని అడుగుతారు. తను ఒప్పుకోలేదమ్మా అని అంటారు గగన్. ఒప్పుకోకపోవడం ఏంట్రా, ఎవరు ఒప్పుకోలేదు అని అడుగుతారు. వెంటనే పాపం చెర్రీ కవర్ చేస్తూ, అదే పెద్దమ్మా, ఆ బిజినెస్ పార్ట్నర్ అని చెప్పారు కదా, తను పాపం హెల్త్ బాగాలేదని ఫోన్ చేసిందంట, నాకు అన్నయ్య ముందే మెసేజ్ చేశాడు, అందుకే అన్నయ్య గురించి మాటలో కూర్చున్నాను, మీరు వెళ్ళండి, నేను అన్నయ్యని రూమ్లోకి తీసుకువెళ్తాను, మీరు వెళ్ళండి పెద్దమ్మా అని పాపం పంపించేసి గగన్ దగ్గరికి వస్తాడు చెర్రీ. అన్నయ్య, భూమి ఒప్పుకోలేదా అన్నయ్య అని అడుగుతారు గగన్ని చెర్రీ. పాపం గగన్ ఒక్కసారిగా హక్ చేసుకుంటాడు చెర్రీని. పాపం ఏడుస్తూ ఉంటాడు గగన్. అన్నయ్య ఏమైంది అన్నయ్య అని అడుగుతారు చెర్రీ. ఎందుకురా, ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతుంది, భూమి ఎన్నిసార్లు నా మనసు విరిచేస్తుంది, ఎందుకురా, ఎందుకు ప్రపంచంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ నాకే వస్తాయి అని పాపం గగన్ ఏడుస్తూ ఉంటారు. అన్నయ్య నీ మాటలు బట్టి అర్థమవుతుంది, భూమి రావడానికి ఒప్పుకోలేదా, మావయ్యతోనే ఉంటాననిందా అని అంటారు. అవునరా, అయినా ఆ శరత్చంద్ర ఏం చేశాడనరా, ఏం చేశాడని చిన్నప్పటి నుండి పెంచాడా, చిన్నప్పటి నుండి లాలించాడా, ఆడించాడా? లేదు కదా, ఈ మధ్య కదా పరిచయం. తన కన్న తండ్రిని తను ఒక 5-6 నెలల ముందు తెలుసుకుని ఉంటుందా? కానీ నేను తనకి ఆకాశం అంత ప్రేమను చూపించాను, అయినా నన్ను వదిలేసి నాన్నతోనే ఉంటానంటుంది. ఏంట్రా ఏంటిదంతా అని వెనక్కి తిరిగేసరికి అక్కడ శారద ఉంటారు. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతారు. ఇంకా శారద గగన్ దగ్గరికి వచ్చి, నాన్న గగన్, నీ మాటల్లోనే నువ్వు ఏం చేసి వచ్చావో నాకు అర్థమవుతుందిరా, కానీ ఒక అమ్మగా నీకు కొన్ని నిజాలు చెప్తాను విను.
ఏ ఆడపిల్లైనా తన కన్న తల్లిదండ్రులే తన ప్రపంచం అనుకుంటుంది. కానీ నువ్వు సడన్గా తన జీవితంలోకి వచ్చి తన్ని పెళ్లి చేసుకొని తనతో కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అని అనుకున్నావు. సరే, తనేమీ కాదనలేదు. కానీ తన కన్న తండ్రిని వదిలి నీ దగ్గరికి రావాలంటే తను భయపడుతుంది, బాధపడుతుంది. మీరిద్దరూ ఎవరికీ తెలియకుండా వెళ్ళి పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు నీపై ప్రేమతో ఒప్పుకుంది. కానీ వాళ్ళ నాన్నపై ప్రేమతో కాదనింది, ఒప్పుకోలేకపోయింది. నాన్న గగన్, నువ్వు శరత్చంద్ర భూమిల బంధం గురించి మాట్లాడుతున్నావు. కన్న పేగు బంధం అంటే ఎప్పుడు కలిశారని కాదు, వాళ్ళ జన్మ జన్మల బంధం అనేది, వాళ్ళ రుణం అనేది అలానే ఉంటుంది. నాన్న, ఇప్పుడు నేను అడుగుతున్నానని కాదు, ఒకవేళ భూమి నిన్ను నీకు మీ అమ్మిష్టమా నేనిష్టమా అని అడిగిందనుకో, నన్ను వదిలి శాశ్వతంగా నాకు దూరం అయిపోయి తనతోనే ఇల్లరికం వచ్చేమని అడిగిందనుకో, నువ్వు వెళ్తావా అని అడుగుతారు శారదా. అమ్మా, నేనెందుకు వెళ్తాను అని అంటారు గగన్. చూసావా, ఒక మగవాడివి, అబ్బాయివి, నువ్వే వెళ్ళను అని అంత మొండికేసి చెప్తున్నావే, మరి ఆడపిల్ల తను రావాలని కోరుకోవడం తప్పు కదా? తప్పా కాదా? తను తన సర్వస్వాన్ని నీకిస్తూ తను పెళ్లి చేసుకొని నీ వెంట నడిచొస్తుంది. అలాంటి అమ్మాయి కళ్ళల్లో కన్నీళ్లు పెట్టుకోకుండా చూసుకోవడం నీ బాధ్యత. అలాంటి బాధ్యత వాళ్ళ అమ్మా నాన్న నీకు చేతుల మీదుగా ఇవ్వాలి, కానీ నువ్వది లాక్కోవాలి అని అనుకోకూడదు. కాబట్టి అమ్మగా నేను చెప్తున్నాను, శరత్చంద్రని ఒప్పించిన తర్వాతే నువ్వు భూమిని పెళ్లి చేసుకోవాలి. సరే వద్దంటాడు, కానీ నీ మంచితనం ఏంటో, నువ్వెంత మంచివాడివో తెలిసేలా చెయ్యి. అప్పుడు ఎందుకు కాదంటాడు? ప్రపంచంలో భూమి నిన్ను తప్ప ఇంకెవ్వరిని ప్రేమించదు, నువ్వు తప్ప భూమిని ఎవరు పెళ్లి సరిగ్గా చేసుకోలేరు, బాగా చూసుకోలేరు అనే నిజాన్ని ఆయన ఒప్పించుకునేలా చెయ్యి. అప్పుడు శరత్చంద్ర ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. అర్థమైందా అని చెప్తారు శారద. పాపం శారదని హక్ చేసుకుంటారు గగన్. అమ్మా, ఇన్ని రోజులు నేను ఏదో అనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు చెప్పింది నాకు అర్థమైందమ్మా, అర్థమైంది అని పాపం గగన్ భూమిని ఆలోచిస్తూ, భూమి, నీ కన్న తండ్రిపై ప్రేమను వదులుకోలేకపోతున్నావు. నేను నీకోసం ఎదురు చూస్తాను, మీ నాన్నని ఎలా అయినా ఒప్పిస్తాను, నీకోసం ఒప్పిస్తాను అని పాపం మనసులో అనుకుంటారు గగన్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరత్చంద్ర హ్యాపీగా రూమ్లోకి హాల్లోకి వస్తారు. ఇంకా స్వీట్ బాక్స్ తీసుకొని హాల్లోకి వచ్చి అమ్మ భూమి భూమి అని పిలుస్తూ ఉంటారు. ఇంకా పాపం భూమి కిందకి వెళ్ళి నాన్న అని అంటుంది. భూమి, ఒక గుడ్ న్యూస్ అమ్మా, ఇదిగో ఈ స్వీట్ తిను అని చెప్పి స్వీట్ తినిపిస్తూ ఉంటారు. ఏమైంది నాన్న అని అడుగుతుంది భూమి. అమ్మ భూమి, నాకు కాంట్రాక్టర్ ఫోన్ చేసి చెప్పారు, ఎప్పటి నుండో మనకి రాదనుకున్న కాంట్రాక్ట్ మనకి వచ్చిందమ్మా. ఇదంతా నువ్వు నా కూతురిగా తెలిసిన తర్వాతే నాకు అదృష్టం కలిసొచ్చింది. భూమి, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని హ్యాపీగా ఫీల్ అవుతారనమాట శరత్చంద్ర. ఇంకా అదంతా చూస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా అలా చూస్తూ ఏం చేయలేక సైలెంట్గా ఉంటాడు.
కేపీ అని పిలుస్తారు. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ అలా శరత్చంద్ర దగ్గరికి వెళ్తారు. చూడు కేపీ, ఇప్పటి నుండైనా నువ్వు నీ హద్దుల్లో ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నువ్వు చేయాల్సిన తప్పులన్నీ పరిధికి మించి చేసేశావు. ఇంకొకసారి నాతో చెప్పించుకునేలా నువ్వు ఉండకూడదనే నేను అనుకుంటున్నాను. ఇప్పటి వరకు నేను చేసినవన్నీ మర్చిపో, నువ్వు చేసినవన్నీ నేను మర్చిపోతాను, అర్థమైందా అని ఇంకలా వెళ్ళిపోతాడనమాట శరత్చంద్ర. ఇంకా పాపం కృష్ణప్రసాద్ ఏం మాట్లాడకుండా నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను బావగారు అని చెప్పి ఇంకలా వచ్చేస్తాడు. పాపం అదంతా చూస్తూ ఈ చెర్రీ, బిందు వీళ్ళందరూ ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా శరత్చంద్ర ఈ ఆనంద సమయంలో గుడికి వెళ్ళాలి, గుడికి వెళ్ళి చాలా రోజులైంది, అమ్మ భూమి గుడికి వెళ్దాం, అపూర్వ అందరినీ పిలుచుకొనిరా, నక్షత్ర కూడా గుడికి తీసుకువెళ్ళాలి అని ఇంకలా అందరూ కలిసి గుడికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా గుడిలో శరత్చంద్ర ఫ్యామిలీ ఇంకా పూజ చేయిస్తూ ఉంటారు. పంతులు గారు భూమిని చూసి గుర్తుపడతారు. అమ్మ భూమి, మీ నాన్నగారికి అంతా బాగైపోతుందని చెప్పాను కదమ్మా, చూసావా మీ నాన్నగారు హ్యాపీగా తిరిగొచ్చారు అని అంటారు పంతులు గారు. అవును పంతులు గారు, మీరు చెప్పిందే నిజమైంది, దేవుడికి ఎంత కృతజ్ఞత చెప్పుకున్నా తక్కువే అని పాపం భూమి అంటుంది. పూజారి గారు, నా కూతురు భూమి పేరుపై అర్చన చేయించండి, ఈరోజు జరిగే అన్నదానమంతా మేమే జరిపిస్తాం, గుడికి నేను 10 లక్షల డొనేషన్ కూడా ఇస్తున్నాను అని శరత్చంద్ర చెప్తారు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి. అపూర్వ మాత్రం ఏంటి ఈ డబ్బులన్నీ డొనేషన్లకని వాటికని వీటికని ఖర్చు పెట్టుకుంటూ వెళ్ళిపోతే ఎలా, మాకింకేం మిగులుతుంది ఆస్తి అని అనుకుంటుంది అపూర్వ. ఇంకా వెంటనే నక్షత్ర, డాడ్ గుడికి అంత డబ్బులు ఎందుకు, కొంచెం ఇస్తే సరిపోతుంది కదా అని అంటుంది నక్షత్ర. నక్షత్ర, నీకు తెలిస్తే మాట్లాడు, తెలియకపోతే మాట్లాడొద్దు. గుడికి ఇస్తున్నప్పుడు అంత ఇస్తున్నాం ఇంత ఇస్తున్నాం అనుకోకూడదు. దేవుణ్ణి నమ్మాలి. ఈ ప్రపంచంలో ఒక శక్తి అందరినీ నడిపిస్తుంది అంటే అది దేవుడని అనుకోవాలి. అలాంటప్పుడు దేవుడికి ఇచ్చే దానాన్ని, దేవుడికి ఇచ్చే పుణ్యాన్ని మనం ఎప్పుడూ లెక్కించకూడదు, అర్థమైందా అని అంటుంది భూమి. ఏయ్ నువ్వేంటే నాకు చెప్తున్నావు అని అంటుంది నక్షత్ర. నక్షత్ర, అక్క చెప్తుంది కదా, పెడచెవిన పెడతావేంటి? ఇప్పటి నుండి నువ్వు అక్కలాగే ఉండాలి, అక్కలాగే అన్ని పద్ధతులు తెలుసుకోవాలి. ఇంకొకసారి అక్కను ఎదిరించి మాట్లాడావని తెలిసిందో ఏం చేస్తానో నాకే తెలీదు. ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నాను నక్షత్ర, అక్క అడుగుజాడల్లో నడవాలి అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తారు శరత్చంద్ర. ఇంకా నక్షత్ర ఫీల్ అవుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా శరత్చంద్ర గుడిలో ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే డ్రైవర్ నాగరాజ్ అయితే ఇంకా అదే గుడికి వస్తాడు. ఇంకా అలా డ్రైవర్ నాగరాజు ప్రదక్షిణలు చేస్తూ ఉంటే శరత్చంద్ర కనబడతారు డ్రైవర్ నాగరాజుకి. ఒక్కసారిగా శరత్చంద్రబాబు ఆయన ఇక్కడున్నారేంటి, ఆయనతో ఒకసారి వెళ్ళి మాట్లాడాలి అని చెప్పి ఇంకా వెళ్ళబోతూ ఉంటే అపూర్వ ఆ డ్రైవర్ నాగరాజును చూసేస్తుంది. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోయి, వీడేంటి ఇక్కడున్నాడు అంటే మళ్ళీ బావకి ఆ రోజు జరిగిందంతా గుర్తు చేద్దామనేనా ఇక్కడికి వచ్చాడు, వీడిప్పుడు బావ కంటపడితే బావకి గతమంతా గుర్తొచ్చేస్తుంది, లేదు అలా జరగకూడదు అని ఇంకా వాడిని చొక్కా పట్టుకొని గట్టిగా ఈడ్చుకొని వెళ్ళిపోతుంది అపూర్వ. మేడం మేడం అని అంటారు. రేయ్ ఎన్నిసార్లు చెప్పాలరా నీకు ఇక్కడికి రావద్దని, పిచ్చా బ్రతకాలని లేదా అని అంటుంది అపూర్వ. అది కాదు మేడం, సార్ ఎలా ఉన్నారో పలకరిద్దామని అని అంటారు. ఏంట్రా అంత ధైర్యంగా మాట్లాడుతున్నావు, ఆ రోజు జరిగింది ఇంకా గుర్తుపెట్టుకున్నావా, మళ్ళీ బావతో చెప్పాలనుకుంటున్నావా? ఇంకొక్క సెకండ్, ఒక్క సెకండ్ నువ్వు ఇక్కడ ఉన్నావని నాకు తెలిసినా నిన్ను చంపేస్తాను. నా బావకి గతం గుర్తు చేయాలని ప్రయత్నిస్తున్న నిన్ను చంపేస్తా, వెళ్ళిపో వెళ్ళిపో అని ఇంకా గట్టిగా బెదిరించి పంపించి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ శరత్చంద్ర ఉంటారు. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. నాగరాజు ఏంటి నువ్వు నన్ను కలుస్తాను అంటుంటే ఎందుకు అపూర్వ అడ్డుకుంటుంది, నిజం చెప్పు నాగరాజు అని అంటారు శరత్చంద్ర. సార్ నిజం చెప్పాలంటే ఆ రోజు అని ఇంకా అప్పుడు శోభాచంద్ర చనిపోయిన రోజు, ఆ రోజు డెలివరీ పెయిన్స్ తనకి వస్తున్నా తన్ని హాస్పిటల్కి తీసుకువెళ్లకుండా ఫ్యాక్టరీకి అపూర్వనే తీసుకువచ్చారని, అపూర్వనే శోభాచంద్రని చంపింది అని ఆ రోజు జరిగిన విషయాన్ని చెప్పేస్తాడనమాట. అలా ఇంకా వెంటనే తనైతే ఇంకా చెప్పిన వెంటనే నాగరాజు ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. ఇంకా ఆ రోజు తనకి జరిగిన గతం అంతా గుర్తొచ్చేస్తుంది శరత్చంద్రకి. ఇంకా గడగడ వణికిపోతూ ఉంటుంది అపూర్వ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.